Welcome to our channel Icon India. Six మంత్స్కి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు జనవరి టు జూన్కి సంబంధించినటువంటి అన్ని కరెంట్ అఫైర్స్ టాపిక్స్ని కవర్ చేస్తూ విత్ ఎక్స్ప్లెనేషన్తో మీ ముందుకి ఒక బుక్ని తీసుకురావడం జరుగుతోంది. అదే ఎంసీక్యూస్కి సంబంధించిన బుక్. ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అనేవి క్వశ్చన్స్ విత్ ఆన్సర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్తో ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి ప్యాటర్న్లో బుక్ని డిజైన్ చేయడం జరిగింది. సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి మొత్తం క్వశ్చన్ ఆన్సర్స్ని, కరెంట్ అఫైర్స్ని ఒకేసారి మీరు అప్డేట్ చేసుకోవడానికి బుక్ మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ బుక్ అనేది మీరు రాయబోయే ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మీకు ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, అలాగే గ్రూప్స్, దీంతో పాటు ఎస్ఐ కానిస్టేబుల్, ఇలా ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడేలాగా ఈ బుక్ని డిజైన్ చేయడం జరిగింది. బుక్ ఆర్డర్ కోసం క్రింద ఇస్తున్న నెంబర్ కానీ ICON INDIA App ద్వారా కానీ మీరు బుక్ని ఆర్డర్ చేయవచ్చు, బుక్ని పొందవచ్చు. సో మనం ఇక ఈ బుక్ ద్వారా తీసుకొచ్చినటువంటి క్వశ్చన్స్ని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ఈ క్వశ్చన్స్ మీకు చూపిస్తున్నటువంటి క్వశ్చన్స్, మనం డిస్కస్ చేయబోయే క్వశ్చన్స్ అన్నీ కూడా బుక్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్, వీటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఏదైతే నేను చెప్తున్నానో ఇది కూడా మీకు బుక్లో ఉంటుంది. ఒక్కసారి ఈ క్వశ్చన్స్ని గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్. మనం ప్రీవియస్గా ట్వంటీ క్వశ్చన్స్ డిస్కస్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ మీరు చూడనట్లయితే, ఈ వీడియో ఫస్ట్ చూస్తున్నట్లయితే ఆ వీడియోస్ని కూడా చూడొచ్చు, యూట్యూబ్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. సో ఇక్కడ twenty twenty four twenty five మధ్యంతర బడ్జెట్, ఇంట్రీమ్ బడ్జెట్ అనేది తీసుకొచ్చారు. ఎందుకు అంటే ఎన్నికలు జరిగినందుకు. సో సమర్పించేటప్పుడు ఆర్థిక మంత్రి Nirmala Sitharaman financial year twenty twenty ఫోర్కి సంబంధించి ద్రవ్య లోటు అంచనాను ఎంతకు సవరించారు అని చెప్పేసి ఒక క్వశ్చన్ తీసుకోవడం జరిగింది. ఇందులో ఆప్షన్స్ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఫైవ్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ అని అంటున్నాం, five point eight, five point nine six పర్సెంటేజ్గా ఆప్షన్స్ని ఇవ్వడం జరిగింది. సరైన ఆన్సర్ ఏమనుకుంటున్నారు? మీ ఆన్సర్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. సరైన ఆన్సర్ గురించి ఇప్పుడు నేను చెప్తాను. So five point six percentage కాదు, five point eight percentage is the right answer. Five point nine కాదు, సిక్స్ పర్సెంటేజ్ కాదు. సో ఇంట్రీమ్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టినప్పుడు ఈ బడ్జెట్కి సంబంధించి ఫిజికల్ డెఫిషియట్ అనేది ఎంతగా చెప్పడం జరిగినది అని అంటే ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్గా చెప్పడం జరిగినది. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఫిజికల్ డెఫిషియట్ అనేది ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి తగ్గించాలి అని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు కూడా చెప్పడం జరిగినది. ఒకవేళ మీకు ద్రవ్యలోటు మీద ఏదైనా క్వశ్చన్ వస్తే మీరు సవరించిన ద్రవ్యలోటు ఎంత అని అంటే ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. Very very important economy point of వ్యూలో ఈ క్వశ్చన్ని మనం అప్డేట్ అయినాం. నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి.
క్రింది విషయాలను పరిగణించండి. కోడెక్స్ అలిమెంటరీస్ కమిషన్ సిఏసి అనేది ఎఫ్ఏఓ మరియు WHO సంయుక్తంగా ఏర్పాటు చేసిన ఒక అంతర్జాతీయ సంస్థ అని అంటున్నాం. స్టేట్మెంట్ నెంబర్ టూ చూడండి. రెండు వేల ఇరవై నాలుగులోని సిసిఎస్సిహెచ్ ఏడవ సెషన్లో వనిల్లా కోసం ప్రామాణిక డ్రాఫ్ట్ను దశ ఐదుకు తీసుకువెళ్లారు అని అంటున్నాం. నెక్స్ట్ థర్డ్ స్టేట్మెంట్ చూడండి. రెండు వేల ఇరవై నాలుగులో సిసిఎస్సిహెచ్ ఏడవ సెషన్లో యాభై దేశాల నుంచి నూట తొమ్మిది మంది ప్రతినిధులు పాల్గొన్నారు అని అంటున్నాం. ఈ ఇచ్చిన త్రీ స్టేట్మెంట్స్లో సరైనటువంటి వాటిని గుర్తించండి అని అంటున్నారు. వన్ మరియు టూ, టూ మరియు త్రీ, వన్ మాత్రమే, వన్ మరియు త్రీ మాత్రమే అనేటువంటి ఆప్షన్స్ని ఇచ్చినాం. ఇచ్చిన ఆప్షన్స్లో సరైనవి ఏమిటో ఒకసారి చూద్దాం. సో ఇక్కడ కోడెక్స్ అలిమెంటరీస్ కమిషన్ అనేది ఎఫ్ఏఓ అలాగే W H O, Food and Agriculture Organization, World Health Organization ద్వారా ఏర్పాటు చేయబడినటువంటి ఒక అంతర్జాతీయ సంస్థ. ఈ సంస్థ ఫుడ్కి సంబంధించి క్వాలిటీకి సంబంధించినటువంటి అంశాలను పర్యవేక్షిస్తూ ఉంటుంది, స్టాండర్డ్స్ని ఫిక్స్ చేస్తూ ఉంటుంది, ఎలాంటి ఫుడ్ని మార్కెట్లోకి తీసుకురావాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేటువంటి. సో ఇక్కడ ఇది రైట్ స్టేట్మెంట్ అని అంటున్నాం, ఇది రైట్. ఇక నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులోని సిసిఎస్సిహెచ్ ఏడవ సెషన్లో వనిల్లా కోసం ప్రామాణిక డ్రాఫ్ట్ ఐదవ దశకు తీసుకువెళ్లారు అని అంటున్నాం. ఈ స్టేట్మెంట్ కూడా రైటే. రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఈ అప్డేట్ అనేది ఉన్నది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో ఏడవ సెషన్లో యాభై దేశాల నుంచి నూట తొమ్మిది మంది ప్రతినిధులు పాల్గొన్నారు అని అంటున్నాం. సో యాభై దేశాల నుంచి పాల్గొనలేదు, ముప్పై ఒక్క దేశాల నుంచే పాల్గొనడం జరిగినది. ఎంత ఎన్ని దేశాలు అని అంటున్నాం? ముప్పై ఒక్క దేశాలు. సో కాబట్టి ఈ స్టేట్మెంట్ రాంగ్. ఇక్కడ యాభై దేశాలు ఇచ్చినాం కాబట్టి మనకు సరైనవే అడిగారు కాబట్టి వన్ మరియు టూ అనేవి ఇక్కడ సరైనవి. Option A is the right answer అని చెప్పేసి ఈ స్టేట్మెంట్ క్వశ్చన్కి మనం ఆన్సర్ చేయడం జరుగుతూ ఉంది. ఓకే, ఇక నెక్స్ట్ దీని తర్వాత మరొక క్వశ్చన్ చూడండి. మలేషియాలో పదిహేడవ సుల్తాన్గా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? So Sultan Abdul Abdullah Ahmad Shah, option B Sultan Ibrahim Iskandar, option C King Frederick ten, President Azali Assoumani. So దీన్ని ఎలిమినేట్ ప్రాసెస్లో చేస్తే King Frederick X I mean ten అనేది రాంగ్ ఆన్సర్. ఇక ప్రెసిడెంట్ అజాలి అసోమాని అనేది కూడా రాంగ్ ఆన్సరే. సుల్తాన్ అబ్దుల్ అబ్దుల్లా అహ్మద్ షా ఆన్సర్కి దగ్గరగా ఉంది కానీ ఇది రైట్ ఆన్సర్ కాదు. రైట్ ఆన్సర్ వచ్చి Sultan Ibrahim Iskandar right answer. So ఎవరైనా ఇటీవల మలేషియాకి ప్రెసిడెంట్గా I mean సుల్తాన్గా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు అని అంటే మీరు చెప్పాల్సినటువంటి పేరు ఇబ్రాహిం ఇస్కందర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది రైట్ ఆన్సర్. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది విషయాలను పరిగణించండి లేదా పరిశీలించండి.
ఐఎన్ఎస్ సంధ్యాయాక్ యొక్క ప్రాథమిక పాత్ర సముద్ర యుద్ధాలను నిర్వహించడం. Statement number two, I N S Sandhayak ప్రారంభించిన తేదీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఒకటి. Statement number three, I N S Sandhayak hydrographic సర్వేలకు అవసరమైన అత్యాధునిక పరిశీలనలను కలిగి ఉన్నది అనేటువంటి త్రీ స్టేట్మెంట్స్ని ఇచ్చినాం. ఇచ్చిన స్టేట్మెంట్స్కి ఆప్షన్స్ ఏమి ఇచ్చినాం, సరైనవి గుర్తించండి అని చెప్పేసి వన్ మరియు టూ, టూ మరియు త్రీ, వన్ మరియు త్రీ, టూ మాత్రమే అని ఇచ్చినాం. సో మరి సరైన ఆన్సర్ ఏమనుకుంటున్నారు అనేది మీ ఆన్సర్ తెలిస్తే మీకు పోస్ట్ చేయండి కమెంట్ బాక్స్లో, నేను ఆన్సర్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఐఎన్ఎస్ సంధ్యాయక్ యొక్క ప్రధాన ప్రాథమిక పాత్ర సముద్ర యుద్ధాలను నిర్వహించడం కాదండి, ఇది సముద్ర యుద్ధాలను నిర్వహించదు, ఈ స్టేట్మెంట్ రాంగ్. ఇది హైడ్రోగ్రాఫిక్ సర్వేలను చేస్తుంది అంతే. ఐఎన్ఎస్ సంధ్యాయక్ దేనికి సంబంధించింది అని అంటే హైడ్రోగ్రాఫిక్ సర్వేలను చేస్తుంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది so wrong statement option one. ఒకసారి స్టేట్మెంట్ నెంబర్ టూ చూడండి. ప్రారంభించిన తేదీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఒకటి అంటున్నాం, ఇది రైట్ స్టేట్మెంట్ అండి. ఇక సంధ్యా యొక్క హైడ్రోగ్రాఫిక్ సర్వేలకే అవసరమైన అత్యాధునిక పరికరాలను కలిగి ఉన్నది అనేది కూడా రైటే. సో కాబట్టి వన్ అనేది రాంగ్ అయినప్పుడు మన ఆన్సర్ వచ్చి టూ మరియు త్రీ అని అంటున్నాం. టూ మరియు త్రీ మనకు బిలో ఉంది. స్టేట్మెంట్ టూ మరియు three is the right answers అని అంటున్నాం. సో కాబట్టి B is the right answer. Okay, ఇక నెక్స్ట్ క్వశ్చన్ ఒక్కసారి చూడండి. Filmfare awards twenty twenty four ఎడిషన్లో ఉత్తమ దర్శకుడు అవార్డు గెలుచుకున్న దర్శకుడు ఎవరు? విధు వినోద్ చోప్రా, రాజు హిరానీ, అంధాధున్, అలాగే సాంగ్ రీజ్ అని అంటున్నాం. సో ఈ నలుగురిలో రైట్ ఆన్సర్ ఏంటి అని అనేది ఒక్కసారి డిస్కస్ చేస్తే నిర్మాత సాంగ్ రీజ్ కాదు, ఇది ఎలిమినేటెడ్ ఆప్షన్. అలాగే అంధాధున్ కూడా కాదు, రాజు హిరానీ కూడా కాదు. ఆన్సర్ వచ్చి విధు వినోద్ చోప్రా. ఏ మూవీకి అని అంటే ట్వెల్త్ ఫెయిల్ అనేటువంటి మూవీకి ఇక్కడ అవార్డుని గెలుచుకోవడం జరిగింది, ఫిలింఫేర్ ఉత్త ఉత్తమ దర్శకుడు అవార్డ్. ఓకే, సో ఇలా విద్ వినోద్ చోప్రా గురించి గుర్తుంచుకోండి. ఇది ఈ మనం బుక్ ద్వారా ఇస్తున్నటువంటి క్వశ్చన్స్. ఇలాంటి క్వశ్చన్స్ మీకు వందల సంఖ్యలో ఉన్నాయి. సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ మొత్తం కూడా మీరు అప్డేట్ చేసుకోవడానికి విత్ ఎక్స్ప్లెనేషన్ చదువుకోవడానికి మీకు ఈ బుక్ ఎంతగానో సహకరిస్తుంది. సో ఈ బుక్కి సంబంధించి మీరు దీన్ని బై చేయాలి అనుకుంటే క్రింది ఇస్తున్న నెంబర్కి లేదా ICON INDIA App ద్వారా అప్రోచ్ అవ్వండి, బుక్ని మీరు పొందండి. Thank you, thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.